హలో.
పెట్టమ్మా.
అమ్మ, హలో అమ్మ, పె-
నిఖిల పెట్టు, అమ్మకే చెప్పు, లేకపోతే నువ్వు పెట్టు.
ఏ ఏ ఏ ఏ సరేనమ్మా. ఏ ఏ ఏ అలాగే అమ్మా.
బ్రహ్మార్పణం. బాగున్నావు కదా?
ఏ బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
హాయిగా అమ్మా, హ్యాపీగా ఉండు.
ఏ ఏ ఏ అలాగే.
పరమాత్మ పరమాత్మ స్వరూపులందరికీ అనేక వందనాలతో బ్రహ్మమే బ్రహ్మ సత్సంగం చేయించుకుంటుంది. బ్రహ్మమే వింట, బ్రహ్మమే ఈ పరికరం ద్వారా వాక్కుగా మాట్లాడించుకుంటాం. బ్రహ్మము తప్ప రెండు ఉన్నదంతా నేనే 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 నేనే. ఏ నేను మనకు తెలుసు, నేనే అంతా నేనే అంతా నేనే అంతా, నేను తప్ప రెండవది. ఏ నేనుతో మనం మమేకం అయ్యామో మనకు తెలుసు. పరమాత్మయే నేను, పరమాత్మయే నేను అన్న భావంతో అలా ఉండగలుగుతున్నావా లేదా? దేహం నేను కాదు, నేను బ్రహ్మాన్ని అని మనకు తెలియబడ్డాక ఏ నేనుతో ఉండాలో మనకు తెలుసు. ఈ మానవ జన్మలో అసలు నేను తెలుసుకున్నాం, ఆచరణ అనుభవంలో మనం ఎంతో హ్యాపీగా అనుభవం వలన, అనుభవం ద్వారా అసలు నేను అనుబంధం ద్వారా ఈ దేహం నేను కాదు, నేను బ్రహ్మాన్ని అని తెలుసుకోవటం ఈ పరికరం ద్వారా. ఈ పరికరం తల్లిదండ్రులు, సుకృతాలు, పెద్దల యొక్క ఆశీస్సు, మహానుభావులందరికీ అనేక నమస్కారాలు. ఈ రోజు నేను ఇంత ఎలా సుఖపడుతున్నాం అంటే శాస్త్రవాక్యం అంటే పెద్దల యొక్క వాక్యం, పెద్దల యొక్క దీవెన, ప్రతి క్షణం కూడా పరమాత్మయే అని తెలియజేసిన మహానుభావులందరికీ అనేక నమస్కారాలు. ఇరవై నాలుగు గంటలు నేనెవరో తెలిసాక ఇంకేముంటుంది? మిథ్యా నేను లెక్క పెట్టలేదు, మిథ్యా నేను లెక్క పెట్టట్లేదు. అసలు నేను నేనుగా ఉండటం అలవాటైంది. ఆలోచన విధానం అంతా కూడా చూడండి, మరి ఎలా ఉంటుంది? ఇరవై నాలుగు గంటలు అసలు నేనుతో ఉండటం వలన ఈ కాలంలో ఈ ఈ కాలంతో క్యాలెండర్తో అసలు పని ఏదైనా ఉందా? కానీ ఇది ఉన్నసేపు అవసరార్థం వాడుకుంటున్నాం.
ఈ పాత్ర ద్వారానే కదా అసలు నేను తెలియబట్టింది. దీన్ని యంగగా ఆరోగ్యంగా అలా ఉంచుకుంటున్నాము. చక్కగా ఉదయాన్నే మీరు తెల్లారుజామున లేపితే తెల్లారుజామున చక్కగా ఉశ్వాస నిశ్వాసం పీల్చటం, వదలటం, ఓంకారం పట్టడం, ఎక్సర్సైజులు ఏది మానకండి అమ్మ. ఏది మాన్నా మీరు పని ఉందని మరి కంగారు కంగారు కానీ ఎక్సర్సైజ్ మానేస్తారు, మానకండి. కాళ్ళేంటి చేతులు ఏంటి అన్ని అవయవాలు ఒకసారి అనేసుకుంటే మూడు సార్లు అనుకుని వదిలేయండి. రక్త ప్రసారం అన్నీ పడుకుని ఉంటాయి కదా, ఇలాగా ఈ పక్క పడుకున్నా ఆ పక్క పడుకున్నా అలా పడుకున్నా అంతా ఫ్రీ ధ్యానం చేసుకో. ఇవన్నీ జరిగినప్పుడే మీకు ఉత్సాహం పెరుగుతుంది. అంతేగాని లేట్గా లేచి బద్దకంత అప్పుడు గబగబా వంటింట్లోకి వెళ్ళిపోయి మొహం కడుగుతా వంటలు వండుకోవటం ఇది కాదు. ముందు మన విధానం బాగుండాలి. తెల్లారుజాము లేవటం అనేది అలవాటు చేసుకో. అర్ధరాత్రిగా పడుకున్నా సరే లెగుతాం, ఎందువల్ల అలవాటు అయిపోయింది. ఆ తెల్లారుజామున అలవాటు అయిపోయింది. తప్పదు, ఆఖరి శ్వాస వరకు మన గురించి మనం చూసుకోవాలి. ఈ దేహ సంబంధం ప్రపంచం ఏమి చేయదు మనల్ని. మన గురించి మనం చూసుకుంటూ మన ఆరోగ్యం మన జాగ్రత్తలు అన్నీ చూసుకుంటూ పరమాత్మ మిగలటానికి ఈ మానవ జన్మ యొక్క అవకాశాన్ని సద్వినియోగం. అవకాశం వచ్చింది, లాటరీ లాటరీ జన్మం సార్థకం చేస్తుంది. చక్కగా ప్రతి సెకను కూడా మిథ్యానేది కూడా లేక ఎంత ఎంజాయ్గా ఉన్నాం. మళ్ళీ దీనికి తగ్గట్టు పెట్టేస్తున్నాం డ్రై ఫ్రూట్స్లు, ఖర్జూరం, పాలు, పండు అన్నీ పెడుతున్నాము, ఆహారం, భోజనం మరి అన్నీ పెడుతున్నాం. పెట్టి దీని ద్వారానే మనం అసలు నేను తెలుసుకుంటాం. ఏది మానం. ఆధ్యాత్మికంగా ఇలా ఉండగలుగుతున్నాం అంటే తమోగుణం, రజోగుణం, సత్వగుణం ఏ గుణాలు లేకుండా పరమాత్మయే నేను అన్న భావంతో ఉండగలుగుతాం. రూఢిగా మాట్లాడగలుగుతాం.
ఏ కాలంలో అయినా సరే ఉన్నది నేనే, నేను తప్ప రెండోది లేదు అన్న భావంతో ఉండాలి. ఏ కాలం అయితే ఏంటి, అనంతానికి మనలో ఉన్నదానికి అందరిలో ఉన్నదానికి ఏమి కాలం, రోజులు, వారాలు, వర్జాలు, పండుగలు అని అసలు ఏదైనా ఉందా? ఎల్లవేళ తనతో తానుగా ఉండటమే మనం ట్రైనింగ్ ఇచ్చాం, తెలుసుకున్నాం పెద్దల ద్వారా, మహాత్ముల ద్వారా. వారందరి పుణ్యం అంటే ఈరోజు ఎలా ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు విద్యార్థులు, తెలియంది తెలుసుకోవాలి. అహంకారాలు లేవు, మమకారాలు లేవు. ఓ రాగం, ద్వేషం, ఎన్ని అహంకార మమకారాలు ఉంటే అన్నీ వస్తాయి. సో ఏముంది, నువ్వు నువ్వుగా ఉండు. దేహం నేను, ఇది కొంతకాలం ఉండి దాని ప్రయాణం దానికి దానికి ఎప్పుడు టైం అయిపోతే అప్పుడు వెళ్తుంది. ఎప్పుడు ఉండేది నాతో నేను, నాలో ఉన్నోడు, అందరిలో ఉన్నోడు, అంతటా ఉన్నోడు ఆడే కదా ఉండేది ఎప్పుడు. శాశ్వతం అది. నీ ఆలోచన విధానం అంతా కూడా అసలు నేనుతో కూడి సంభాషించుకుంటూ ఉండాలి. ప్రపంచం కూడా వచ్చిందా, దేహం కూడా వచ్చిందా, అసలు నేను మర్చిపోయిందా, అలాగా మీకు మీరు లోపల సంభాషించుకోవాలి. మీ మనస్సు కాని స్థితిని అనుభవించు. ప్రతి సంవత్సరానికి లాస్ట్ ఫస్ట్ ఇంతే కాలంలో అలా జరుగుతూ ఉంటాయి. మనకే మరలా జన్మ లేకుండా చేసుకోవటానికి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకో. కాలం పని కాలం చేసుకుంటే నీకే రోగం జన్మకొచ్చి. నేను బ్రహ్మాండం తెలుసుకున్నాం, తెలుసుకోకపోతే పోనాను. తెలుసుకుని మరి ఆచరణలో అనుభవంతో హాయిగా ఉంటున్నావే. కాలానికే నమస్కారం, ప్రతి క్షణానికే నమస్కారం, ప్రతి ఒక్కరికే నమస్కారం. ఎల్లవేళ కూడా ఉన్నదంతా ఇదే ఇదే ఇదే. వెనకాల ఈ వెనకాల కనిపించమని, ఈ ఎదర కనిపించామని, ఈ పక్క ఆ పక్క కింద పైన అన్నీ కూడా అన్ని వైపులా ఉన్నదెవరో తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, మరి ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయు, అన్ని దిశలు, దశ దిశలు కూడా మన దశలన్నీ, బాల్యం, యవ్వనం, వార్ధక్యం, కౌమారం, మన దశలన్నీ కూడా పరమాత్మే పరమాత్మే, బ్రహ్మం తప్ప రెండోది. పండుగ నాడు ఎంత చుచ్చుగా చేసుకుంటాం ఇల్లు ఆలోచించుకుంటాం. అలా మనం వచ్చిన జన్మ పండుగ చేసుకోవాలి. ఇరవై నాలుగు గంటలు దేహం నేను కాదు నేను బ్రహ్మాన్ని, దేహం నేను కాదు నేను బ్రహ్మాన్ని అని తెలుసుకున్నాం కాబట్టి మన గురించి మనం చూస్తాం. అది ఆలోచన విధానం అంతా కూడా పరమాత్మ ఉండబట్టి ఏ భావంలో లేకుండా రిలాక్స్గా ఉండదు. తనతో తానుగా అంటే ఉన్నది నేనే అని తెలిసాక తనతో తానుగా ఉండక నశించి దేహం గొడవలు ఏముంటాయి? అన్ని దేహాలు నశిస్తాయి, ఏ జీవైనా నశించవచ్చు. నశించని వాడు నువ్వు, నశించని వాడు నువ్వు. ఎందుకు ఈ తహతహ, ఎందుకు ఏడుతున్నావు? టెన్షన్గా ఆలోచన విధానం అంతా తక్కువని చెప్పేస్తాం. దేహం పనులు ఏ వ్యవహారంలోనే లేనా, అన్ని పనులు చేసుకుని కూర్చోట్లేదా, ఇలా ఉండండి ఎలా ఉండండి పిల్లలకు చెప్పుకోవట్లేదా? మనం అందరితో స్నేహం చేస్తున్నాం, అందరం హాయిగా ఉన్నాము. కారణం అసలు నేను తెలుసుకున్నాక నేనే అంతా, నేనే అంతా, నేనే అంత, నేను తప్ప రెండు రోజులు, నేను తప్ప రెండు అన్న భావంతో అలా ఉంటుంది. ఉన్నది ఎవరు? మనమే. నీ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళ ఫ్రెండ్స్ కాదు, అందరం స్నేహితులు. ఎందుకంటే వాళ్ళు చూస్తారు, మనం వింటాం, మనం చూస్తాం, వాళ్ళు వింటారు. ఇంతే జీవితం. మన ఇంట్లోనే అన్ని తరాల్ని సర్దిద్దుకోవాలి. మరి అత్తగారు, మామగారు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు అన్నీ అప్పుడే. మరి అత్తగారు మామగారు అన్నీ అయిపోయింది అయిపోయి మేమే పెద్దలు. ఆ తరం ఈ తరం, ఆ తర్వాత పిల్లలు, పిల్లల తరం తర్వాత మనవలు, మనవల తర్వాత వాళ్ళ పిల్లలు, మున్మనవలు ఇన్ని మనవలు అంటారు.
ఆయుర్దాయం ఉన్నంతకాలం ఎన్నో చూస్తాం. తటస్థంగా ఏది జరిగినా బ్రహ్మంలో ఉంది. నువ్వు నువ్వుగా ఉండు, నీవు నీవై ఉన్నావు, బ్రహ్మాను నువ్వు బ్రహ్మం అయ్యే ఉన్నావు. ఈవేళ కొత్తగా ఏమి తెచ్చుకోలేదు, కొనుక్కునేది కాదు. నీ మనస్సుని ఎలా దంచేస్తావు, మనస్సు రాకుండా చేసుకో. రోజుల వారాల మధ్య అన్నీ జరుగుతున్నాయి కాలమాన ప్రకారం. నువ్వు దేని ఎందైనా తటస్థంగా ఉండు, హాయిగా ఉండగలవు. పరమాత్మే నేను, పరమాత్మే నేను తప్ప రెండు, నేను తప్ప రెండు. చూడండి మరి మన పిల్లలు వచ్చారంటేనే పనులన్నీ చేసేసుకుని ఎంత తీరుగా ఉంటాం వాళ్ళతో ఎంజాయ్ చేయటం. మరి చూడండి మరి ఇది ఆఖరి జన్మ, ఆఖరి జన్మ, ఆఖరి జన్మ. దేహం ఉండగా ఇవన్నీ మామూలు, దేహం ఉండగా ఇవన్నీ మామూలు. ఇది ఆఖరి జన్మ, ఇది ఆఖరి జన్మ, ఇది ఆఖరి జన్మ. అయ్యే ఉన్నాను నేను, బ్రహ్మాన్ని అయి ఉన్నాను. అహం బ్రహ్మాస్మి అయమాత్మ బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ తత్వం. ఆ మహావాక్యాలతోటి మనం ఆ మరణంతో బ్రతకాలి. దేహభావన వీడాలి. దేహం నేను కాదు, నేను బ్రహ్మాన్ని. కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం, ధ్యానయోగం, ధ్యాస, ధ్యానాలు, వివేక వైరాగ్యాలతోటే స్టార్ట్ చేస్తాం. పుట్టుక తెలియబడ్డంది, మరణం కూడా ఉందని తెలుసుకుంది. అందుకని మనకు భయం ఏముంది? విచక్షణా జ్ఞానంతో చిత్తం చిత్తం రానివ్వకుండా చేసేసి వివేకం వైరాగ్యం, వివేకం వైరాగ్యం. ఒకటి వివేకం అయితే ఒకటి వైరాగ్యం. పక్షి రెండు రెక్కలతోటి ప్రయాణం ఎలా చేస్తుందో ఎగురుతుందో అలాగే వివేక వైరాగ్యం. ఆత్మానాత్మ వివేకం. ఏది ఆత్మ ఏదన్నా అన్నీ బ్రహ్మంలోనే, రైట్. కానీ మిథ్యానానికి మరి తెలియనివ్వకుండా ఉంటుంది కదా. మాయతో మమేకమైతే, మాయతో మమేకమైతే మిథ్యా నేను తెలీదు, మిథ్యా నేను తెలీదు. హాల్లో హాల్లో మిథ్యా నేను తెలీదు. ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదు, ఎంత వయస్సు వచ్చినా తెలియకపోతే ఏంటి?
నాకు అక్కడ మూర్తి ఉంటుంది. ఇలా వేసుకో వేసుకుని మూర్తిది పెట్టి మీద పచ్చ తాడుతుంది. ఇటు హాల్లో పెట్టి మీద, ఇక్కడ హాల్లో పెట్టి మీద ఇది ఉంటుంది చూడు, మూతి. ఈ మూతులు ఎవరినైనా చూస్తుంటే ముందు మూతులు, లేకపోతే ఆ బీరువాలో చూడు తలుపు తీసు.
అవునండి.
ఈ మూతులు ఇలా వెనకేసి పర్వాలేదు కూర్చో వేసుకుని అందరూ మాట్లాడాలి. గురించే మూతి పెట్టాను. దా ఆ తర్వాత ఇక్కడ కూర్చో, ఆ తర్వాత నువ్వు కూర్చో.
తెలియదు కానీ మళ్ళీ వచ్చాను.
చాలా
వచ్చిన దగ్గర నుంచి మీ దగ్గర రావాలని కోరిక అమ్మ.
పరమాత్మగా ఉంటున్నాం కదా, అది నొక్కి తలుపేసి పరమాత్మగా ఉంటున్నాం కదంటే నొక్కి కూర్చో మాట్లాడండి.
అవునండి.
ఎందువలన పరమాత్మగా ఉండటం వలన ఏ భావంలో రావట్లేదు కదా. నువ్వు ఉన్నావా?
లేదండి.
లేవు.
లేదండి. ఇదివరకైతే అలా అనుకునేవాళ్ళం. మీ దగ్గరికొచ్చాక అసలు లేదమ్మా.
అంతకు ముందు నేను నేను అర్థం ఉండేది లోపల మనస్సు.
ఉండేదండి. అవునమ్మా. అవునమ్మా. అప్పుడు బాగుండేదండి.
అసలు మామూలుగానంటే ఈ
అవునమ్మా.
నేను, నాది అని అహంకారాలు.
మమకారాలు అహంకారాలు అసలు మామూలా?
అవునమ్మా.
అయ్యే బాబాయ్, ఇంకా నేను నేను ఎంత గోలతోటి ఉండేది.
హ్మ్. అవునమ్మా.
గోల ఎలా వదిలిపోయింది? అసలు నేను తెలియబడ్డాక ఓహో ఇది శాశ్వతం కాదు, అసలు నేనే శాశ్వతం, ఇది ఈ ఆధారంతో ఇవన్నీ నడుతున్నాయి అని తెలుస్తుంది.
హ్మ్. అవునమ్మా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకేముంది, ఇంకా గోల ఎక్కడ ఉందో ఆపేసింది మనసు, ఆపేసింది.
<chuckles> అవును.
ఆపేసింది.
చాలమ్మా.
అసలు ఆ గోల పడగలిగేవారా అంటే నేనే కష్టపడ్డాను, నేనే సంపాదించాను, నేనే పిల్లలు కన్నాను, నాకే మనం ఇంకా ప్రపంచం అంతా నువ్వు ఒక్కదానివే కష్టపడినట్టు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ కష్టపడినట్టు ఎవరన్నా అనకపోతే ప్రమాదం. మనం చేసిన పనికి ఎవరన్నా మా ఎంత బాగా చేసావని వాళ్ళు అనకపోతేనే తృప్తి ఉండేదా?
లేదమ్మా.
ఎంత పని చేసినా అంటలేదు.
ఇప్పుడైతే అన్నీ ఆయనే చూసుకుంటున్నాడు. మనం మనదేముంది?
మనకెందుకే
హ్మ్. అంతే.
అబ్బా! మీరు చెప్పడం బట్టేనమ్మా అన్నీ మాకు అలా
కాదు, ఇంకా
చాలా చాలా
నేర్చుకుంటున్నామంటే,
మనకెందుకు,
అంతే.
ఈ స్థితిలో ఉన్నామంటే
మన డ్యూటీ మనం చేస్తున్నాం.
అంతే.
ఎవడో ఊహ అనాలి, ఎవడో నిచ్చెన ఎక్కితే దిగాలా లేదా?
అవునమ్మా.
అంతే.
మేడ కట్టుకుంటే మేడ మెట్లు ఎక్కినప్పుడు దిగాలా లేదా?
దిగాలండి. దిగాలమ్మా.
మరే ఇంకెందుకు మేడ కట్టుకో, వాడు మెట్లు కూడా ఉండదు.
ఇక్కడ
అసలు నువ్వు నువ్వుగా నీ పునాది కడిదట్టంతో నువ్వు ఉంటున్నావు. ఉన్నది నేనే, నేను తప్ప రెండోది అన్న భావంతో ఉంటున్నావు కాబట్టి ఇంక గోల. మరి ఎంత రిలాక్స్. ఆధ్యాత్మికం అంటే ఏదో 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 అడిల్లిపోతారు.
అవును. కలవనప్పుడు నిజంగా అదే స్థితమ్మా. ఎంత ఇది అప్పుడేమో ఆహా! ఇంకెంత కష్టం అనుకున్నాము ఇది.
ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాలో అప్పుడు అసలు మానలేదమ్మా.
ఏముందా?
ప్రతిరోజు వినేదాన్ని. మాకక్కడ రెండున్నరకి వచ్చేది.
పగలు రెండున్నరకు వచ్చిందా?
సత్సంగం. ఆ! రెండున్నర అండి.
ఆశ్చర్యం.
హ్మ్.
అంటే ఒక ఆరు గం ఆరు నెలలేమో అలాగా, ఆరు నెలలేమో ఐదున్నర గంటలు తేడా కనుక ఒకసారి ఒంటి గంటన్నరకు వచ్చేది ఆరు నెలలు. ఆరు నెలలు రెండున్నరకి ఆ!
మధ్యాహ్నం అప్పుడు వచ్చిందా?
హ్మ్.
మధ్యాహ్నం రెండున్నరకి వచ్చేదండి మాకు.
అబ్బా చాలా బాగా,
అదే మాధవి గారిద్దరు.
తినేవాళ్ళమండి అప్పుడు మానేదాన్ని కాదండి. ఇక్కడికొచ్చాక నాకు ఈ మళ్ళీ సిమ్ మారాక కొంచెం ప్రాబ్లమే ఇక్కడ రావట్లేదు కదమ్మా. అక్కడ బాగా అసలు మానేవాళ్ళం కాదండి.
చాలా ఆనందం.
హ్మ్.
ఆనందంగానండి.
చాలా.
మనలో ఉందని తెలిసాక
ఆ!
హ్మ్.
అసలు వచ్చిందంటే టక్కున పనయిపోయేదండి.
ఇంకేముంటుంది?
ఖాళీగా వినేవాళ్ళమండి.
ఆనందం అంటే ఎక్కడో ఉంది,
ఆ!
హ్మ్.
కొనుక్కోవాలి, ఇగో బాహ్యంలో కొనుక్కుంటే వస్తుందని.
ఆ!
అది కొనుక్కుంటే ఆనందం.
హ్మ్.
ఏసీ, ఫ్యాను, ఈ మంచాలు, కుర్చీలు, బెంచీలు ఇవి అనుకున్నాం.
ఆ!
ఇప్పుడు ఎలా తినేసినా, ఎలా బబ్బున్నా, ఎలా
<chuckles>
కోతులు ఉంటాయి చూడు, మూడు కోతులు.
ఆహా!
ఒకళ్ళు వినొద్దు, ఒకళ్ళు చూడొద్దు, ఒకళ్ళు
ఆ! అవును. మాట్లాడొద్దు.
అవునొద్దు.
మాట్లాడొద్దు.
మాట్లాడొద్దు. మూడు కోతుల్లాగా ఉన్నాం. మరి వచ్చే సంవత్సరానికి మూడు కోతులు.
హ్మ్.
<laughs>
మూడు కోతులు ఏం చేస్తున్నాయి? మనమే కదా, మనసే కదా కోతి.
అవును.
ఏం చేస్తుంది చెప్పండి?
హ్మ్.
ఏనొద్దు, నేను వినొద్దు అంటున్నాను.
వినొద్దు, చూడొద్దు,
ఆ!
నువ్వు చూడొద్దు అని కళ్ళుమూయే.
మాట్లాడవద్దు.
హ్మ్.
చదివానే మాట్లాడొద్దు, వినొద్దు, చూడొద్దు.
చూడొద్దు.
మూడును.
మూడు కూడా మనలోనే ఉన్నాయని తెలియబట్టు.
అవునమ్మా.
ఈ అవయవాల ద్వారానే ఎంత పెనుముప్పు తెచ్చుకుంటున్నాం జన్మల సొ
హ్మ్. కానీ అది ఇక్కడ రాకపోతే అసలు తెలీదమ్మా అసలు ఇంకా ఏదో
పరమాత్మయే మనం.
అంతే. అంతే.
ఇంకేముంది? ఏముంది? ఏమీ లేని దాంట్లో ఏమీ లేదు, అక్కడే ఉంది మనం. పిచ్చి తెచ్చుకుంది హాల్లో ఉన్నాయి. అసలు ఏముంది?
ఏమీ లేదమ్మా. మీ దగ్గర రావటం వల్ల ఎంతమందో, ఎంతమందో విముక్తులయ్యారు.
కాదు, మా దగ్గరికి మీ దగ్గరికి కాదు,
చెప్పడం తేలిక, మీరు చెప్పే విధానం బావుందమ్మా.
హ్మ్. హ్మ్.
మనం ఆచరించడానికి కూడా తేలిగ్గా ఉందమ్మా.
విధానం ఏముంది, అందరూ చెప్పేదే కానీ.